Garuda పురాణంలో మరణ సమయంలో ఒక వ్యక్తి ఎలాంటి అనుభవాన్ని పొందుతాడు, మరణానంతరం ఆత్మ ఎలాంటి సుఖదుఖాలను పొందుతుంది, ఆత్మ స్వర్గం లేదా నరకంలో ఎలాంటి స్థానానికి చేరుకుంటుందో శ్రీ మహావిష్ణువు సమగ్రంగా వివరించారు. ఒక వ్యక్తి తన కర్మల ప్రకారం మరణానంతరం స్వర్గం లేదా నరకం పొందుతాడు. అయితే చనిపోయినప్పుడు కొన్ని వస్తువులు ఆ వ్యక్తి దగ్గర ఉంచితే నరకంలో ప్రవేశించాల్సిన అవసరం లేదని గరుడ పురాణంలో పేర్కొన్నారు. మరి ఆ వస్తువులేమిటో తెలుసుకుందాం. తులసి మొక్క. ఒక వ్యక్తి మరి కాసేపట్లో చనిపోతాడని తెలిసినప్పుడు వెంటనే అతన్ని తులసి మొక్క దగ్గర పడుకోబెట్టాలి. దీనితో పాటు తులసి ఆకు మంజరి అతని నుదిటిపై పెట్టాలి. ఇలా చేయటం వల్ల మరణానంతరం ఆత్మ యమలోకానికి వెళ్ళదని నమ్ముతారు. చాలా చోట్ల ఒక వ్యక్తి చనిపోయే ముందు తులసి నీళ్లను నోటిలో పోస్తారు. గంగా జ‌లం. చనిపోయిన తర్వాత చనిపోయిన వారి నోటిలో తులసి ఆకులు కలిపిన గంగా జ‌లం పోయడం ఒక ముఖ్యమైన సంప్రదాయం. కానీ ఒక వ్యక్తి మరణించే సమయం ఆసన్నమైతే, ఆ వ్యక్తి మరణానికి గురవుతున్నాడని భావించినట్లయితే చనిపోయే ముందు అతని నోటిలో గంగా జ‌లం పోయండి. ఇది అతని జీవితకాలంలోని అన్ని పాపాలను నాశనం చేస్తుంది. ఫలితంగా మరణం తర్వాత అతని ఆత్మకు స్వర్గంలో స్థానం సంపాదించడానికి సహాయపడుతుంది. ద‌ర్భ. ద‌ర్భ ఒక రకమైన పవిత్రమైన గడ్డి. మరణ సమయంలో ఒక వ్యక్తిని దర్భాసనంపై పడుకోబెట్టి మరణిస్తున్న వ్యక్తి నోటిలో తులసి ఆకును ఉంచినట్లయితే ఆ వ్యక్తి ఆత్మ స్వర్గంలోకి ప్రవేశిస్తుందని నమ్ముతారు. నల్ల నువ్వులు. నల్లని నువ్వులు విష్ణువు ధూళి నుంచి ఉద్భవించాయని చెబుతారు. మరణానికి ముందు వ్యక్తి చేతి నుంచి నువ్వులను దానం చేయటం వలన యమదూతలు మరణానంతరం ఆత్మకు భంగం కలిగించరు. అదే సమయంలో అసురులు, రాక్షసులు, దానవులు అందరూ పారిపోతారు. దుస్తువులు. ఒక వ్యక్తి మరణించిన తర్వాత అతను తన జీవితకాలంలో ఉపయోగించిన వస్తువులు, ముఖ్యంగా అతనికి ఇష్టమైన వస్తువులను దహనం చేస్తారు. Garuda Puranam ప్రకారం మరణించిన తర్వాత కూడా మరణించిన వ్యక్తి ఆత్మ ప్రాపంచిక అనుబంధాన్ని విడిచిపెట్టదు. అటువంటి పరిస్థితిలో మీరు వారి దుస్తులను ధరించడం ద్వారా వారి ఆత్మను ఆకర్షించవచ్చు. అందుకే చనిపోయిన వారి దుస్తులు ధరించడం మానుకోవాలి. ఒక వ్యక్తి మరణించిన తర్వాత అతని దుస్తులు దానం చేయాలి. ఇది ఆత్మకు శాంతిని, మోక్షాన్ని ఇస్తుంది.